Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మనకు రెండు శుభవార్తలు అయితే ప్రకటించారండి ఏపీ ప్రభుత్వము. అయితే వీరందరి ఖాతాలో మనకు ఈ తేదీన రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అనేవి జమ కాబోతున్నాయండి. అయితే ఏ పథకాలకు సంబంధించి జమ కాబోతున్నాయి, ఏంటి ఆ శుభవార్తలు, పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. అలాగే డ్వాక్రా మహిళలు కూడా ఈ వీడియో అనేది వర్తిస్తుంది కాబట్టి డ్వాక్రా మహిళలు కూడా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ముందే మహిళలకు సంబంధించి, ఏపీ మహిళలకు సంబంధించి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే మొదటి పథకం చూసుకున్నట్లయితే ysr cheyuta పథకం అండి. ఇది డ్వాక్రా మహిళలు కూడా వర్తిస్తుంది. ఎవరికి వర్తిస్తుంది ఏంటి దాంట్లో వీడియోలో మీకు చూపిస్తానండి. అయితే ఈ ysr cheyuta పథకానికి సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపల వయసు కలిగిన మహిళలందరూ అప్లై చేసుకుంటే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఖాతాల్లో అయితే వేస్తారండి. ఇప్పుడు నేను ఏదైతే కులాలు చెప్పానో ఆ కులాలకు సంబంధించి ఎవరైనా డ్వాక్రా మహిళలు, డ్వాక్రా గ్రూపుల్లో ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకున్న వాళ్లకు మనకేంటంటే ఈ నెల ఇరవై ఆరో తారీఖున ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారండి. ఇది మనకు మొదటి శుభవార్త. అలాగే రెండవ శుభవార్త చూసుకున్నట్లయితే ఏపీ మహిళలకు మరొక పథకం అనేది వచ్చిందండి. అయితే ఆ పథకం పేరు వచ్చేసి ఈబీసీ నేస్తం పథకం అండి. ఈ ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా డ్వాక్రా మహిళలు అర్హులు. అయితే ఎవరు అర్హులు ఏంటి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఎవరైతే కాపు, కమ్మ, వెలియ, వెలమ, క్షత్రియ, వైశ్య, రెడ్డీసు, ముస్లిమ్స్ ఈబీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కలిగి ఉండాలండి. ఈబీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ కలిగి ఉంటేనే ఈ పథకానికి సంబంధించి అర్హులు. అయితే ysr cheyutaకు సంబంధించి అప్లై చేసుకున్న వాళ్ళు ఈబీసీ నేస్తంకి సంబంధించి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక డౌట్ అయితే రావచ్చు. అలా కాదండి, కంపల్సరీ మీరు ఏదో ఒక పథకానికి ఎలిజిబుల్ అయ్యి ఉంటారు. సో దాన్ని బట్టి మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే ఈ ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి అప్లై చేసుకుంటే కనుక దీనికి కూడా ఎలిజిబిలిటీ క్రైటీరియా నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపల వయసు కలిగి ఉండాలి. ఇప్పుడు నేను ఏదైతే కులాలు చెప్పానో ఆ కులాలకి సంబంధించి డ్వాక్రా మహిళలు ఉన్నా కానీ అప్లై చేసుకోవచ్చు. అయితే దీనిలో అప్లై చేస్తే మీకు డబ్బులు ఎప్పుడు వేస్తారా అని చెప్పేసి చూసుకుంటే ఇరవై ఏడో తేదీన ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి మహిళల ఖాతాల్లో అయితే వేయడం అయితే జరుగుతుందండి ప్రభుత్వము. అయితే ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అనేవి ఎన్నికల ముందే విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం అయితే తీసుకొని ఉన్నారు. సో ఇదండి మనకున్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్, మహిళలకు సంబంధించి ఉన్నటువంటి రెండు శుభవార్తలు. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఇంకా తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి తెలియపరచండి. ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. Thanks for watching this video. All.